హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో పిల్లల లంచ్ బాక్స్కైనా లేదా మార్నింగ్ టైంలో లంచ్ టైంలో తినడానికి చాలా చాలా టేస్టీగా ఉండే ఒక రైస్ రెసిపీని అయితే చేసి చూపించబోతున్నా. ఇది ఎంతో రుచిగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. ఇందులోకి ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు. మనం చాలా చాలా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి చూసి ట్రై చేయండి. దీనికోసం ఒక చిన్న మిక్సీ గిన్నె తీసుకోండి. అందులోకి 4 నుంచి 5 పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే 2 ఇంచుల అల్లంని కూడా ఇందులోకి వేసేసుకొని 10 దాకా వెల్లుల్లి రెబ్బలను వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి మన దగ్గర అవైలబుల్గా ఉన్న బిర్యానీ మసాలా దినుసులన్నింటినీ వేసేసుకోవాలి. ఇక్కడ నేను సాహె జీరా, చెక్క, లవంగం, ఇలాచి, మొరాటి మొక్క, బిర్యానీ ఆకు, జాపత్రి ఇలా అన్నీ వేసానండి. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టి కొద్దిగా నూనె, కొద్దిగా నెయ్యిని వేసుకొని వేడెక్కాక మనం ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్న ఈ బిర్యానీ దినుసులన్నింటినీ వేసేసుకొని కాస్త ఫ్రై చేసేసుకోండి. ఇలా అవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక ఉల్లిపాయని, కొద్దిగా కరివేపాకును వేసేసుకోండి. కరివేపాకు అనేది పూర్తిగా ఆప్షనల్. బిర్యానీ ఆకు వేశారు కదా, మీకు ఆ ఫ్లేవర్ ఒకటే చాలనుకుంటే కరివేపాకును స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు ఇదంతా బాగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బీన్స్ ముక్కల్ని, ఒక కప్పు క్యారెట్ ముక్కల్ని, ఒక కప్పు ఆలు ముక్కల్ని వేసేసుకొని వీటిని ఒకసారి బాగా కలిసేలాగా కలపండి. ఇలా కలిపి మంటను లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించండి. మనకి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక 50% ఫ్రై అయిపోతాయి. ఇలా 5 నిమిషాలు మగ్గించాక ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పచ్చికారాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే ఒక కప్పు టమోటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఒక కప్పు కొత్తిమీర తరువును, ఒక కప్పు పుదీనాకుల్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే వెజిటేబుల్ తీసుకున్నామో అదే కప్పుతో అన్నీ కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక ఇదంతా బాగా కలిసేలాగా కలుపుతూ మరొక 5 నిమిషాలు వేయించుకోవాలి. అప్పుడు మనకి టమోటాలు సాఫ్ట్గా అయిపోతాయి. అలాగే పుదీనా కొత్తిమీర కూడా కాస్త మగ్గిపోతుంది. ఇలా మనం పుదీనా కొత్తిమీరని ఆయిల్లో మగ్గించుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుందండి. కాస్త ఇవంతా మగ్గాక ఇప్పుడు ఇందులోకి 1.75 కప్పు దాకా వాటర్ని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని నానబెట్టుకుంటామో అదే కప్పుతో 1.75 కప్పు వాటర్ని అయితే వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఎసరును బాగా మరిగించుకోవాలి. ఇలా ఎసరు మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ లేకుండా వంపేసేసి ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలాను వేసుకోవాలి. పెద్ద వాళ్ళ కోసం చేస్తున్నట్టయితే గరం మసాలాను వేసుకోండి. మీరు చిన్నపిల్లల లంచ్ బాక్స్కి తయారు చేస్తున్నట్టయితే గరం మసాలాని స్కిప్ చేయండి. మనం పచ్చికారం వేసాం కదండి, ఆ స్పైసీ సరిపోతుంది. అదే మనం ఇంట్లో పెద్దవాళ్ళ కోసం తయారు చేస్తున్నట్టయితే గరం మసాలాను కొద్దిగా వేసుకున్నారంటే రుచి చాలా బాగుంటుంది. అంతా వేశాక బాగా కలిపి రుచి చూసి మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో ఉడికించండి.
తర్వాత ఆవిరి మొత్తం పోయాక మూత తీసి చూపిస్తున్నా చూడండి. రైస్ అనేది ఎంత బాగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. మనం రెగ్యులర్‌గా వాడుకునే రైస్‌తోనే తయారు చేసుకున్నా సరే బాస్మతి రైస్ లాగా బాగా వచ్చింది కదండీ! ఇలా రావాలంటే మాత్రం నేను చెప్పిన విధానంలో వాటర్‌ని పక్కా కొలతలతో తీసుకున్నారనుకోండి, రైస్ అనేది మెత్తబడుకోకుండా బాగా పలుకులుగా వస్తుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన వెజిటబుల్ రైస్ అయితే రెడీ అయిపోయింది. తక్కువ మసాలాతో ఎంతో ఎంతో రుచిగా ఉంటుందండి. దీంట్లోకి ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు. పిల్లలకి ఇలా లంచ్ బాక్స్ చేసి ఇచ్చామంటే మెతుకు మిగుల్చుకోకుండా మొత్తం లాగించేస్తారు. మరి మీరు ట్రై చేస్తారు కదూ!